దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి, చిన్న పిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాం. వారు మనలో నుండి బయలు వెళ్ళిరి, కానీ వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచియుందురు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి. ప్రభువునందు ప్రియులారా, వాక్యము చక్కగా సెలవిచ్చుచు ఉన్నది. చిన్న పిల్లలారా అని దేవుడు సంబోధించుచున్నారు. చిన్న పిల్లలు అనగా ఏ పాపము దోషము లేనటువంటి వారు. ఇదిగో చిన్న పిల్లల హృదయము కలిగి ఉండుడి, చిన్న పిల్లల చేష్టలు చేయవద్దని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. మరి క్రీస్తు విరోధి వచ్చుచున్నటువంటి రోజులు, మరి మనలో నుండి ఎంతోమంది బయటకు వెళ్ళి ఉన్నారు ధనాపేక్ష కలిగి. ఇదిగో ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నారు, ఈ ఎక్స్ పాస్టర్స్ అని చెప్పుకుంటున్నారు. బైబిల్కి వ్యతిరేకంగా వారు ఇదిగో ప్రచారములు చేస్తూ ఉన్నారు, దేవునికి విరోధులుగా మారి ఉంటున్నారు. అటువంటి వారందరూ మనలో నుండి బయలు వెళ్ళినటువంటి వారు. వారి మాటల నమ్మక ఇదిగో దేవుని గడియ దగ్గరలో ఉన్నదని మనము తెలుసుకొని దేవుని యొక్క కృప కలిగిన నామములో భయపడక ధైర్యము తెచ్చుకొని అనునిత్యము ప్రార్థనలో దేవుని వైపు చూస్తూ మన జీవితములు కొనసాగించుకుందాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.